మనం తిరుపతిలోని సుందరయినగర్ రెండో క్లాస్లో అయితే ఉన్నాము ఇక్కడ ఒక పెద్ద ఆమె ఒక రూపాయికి దోశను అందిస్తుంది ఇప్పుడైతే రెండు రూపాయలు చేసింది అయితే ఇంత తక్కువ ధరకే తిరుపతి ప్రజలకి ఏ విధంగా ఇంత టిఫిన్ అందిస్తానని ఆమెను అడిగి ఆమె మాటల్లోనే తెలుసుకుందాం మనం అమ్మ చెప్పమ్మా మీరు ఇంత తక్కువ రూపాయికి రెండు రూపాయలకే దోసి ఇవ్వడం అనేది ఎలా అనిపిస్తుంది నైనా నేను ముప్పై ఐదు ఏళ్ళుగా ఉన్నాను కట్టి పొయ్యిలోనే కాలుస్తా ఉన్నాను ఏదో నాకు ఇదైంది నేను చేసుకుంటా ఉన్నాను నేను కట్లు అప్పుడు రూపాయి ఉన్నింది ఇప్పుడు రెండు రూపాయలు ఒక రూపాయి వాడా కారం దోశ ఐదు రూపాయలు చట్నీ దోశ ఐదు రూపాయలు గుడ్డు దోసేరారు పలు కుటుంబం ఇదే పోయే పోయి కాడ కష్టపడుకుని మా ఇంకా నువ్వు బస్సు దొలతా ఉన్నాడు డ్రైవర్ ఆయన తెచ్చేది నేను తెచ్చేది బిడ్డలు చదివించుకొని పాపకు పెళ్లి చేసిన కొడుకులకు పెళ్లి చేసిన మనవరాలు మన ఊళ్ళు అందరూ బాగుండారు నేను సొంత ఇళ్ళల్లోనే ఉండారు వాళ్ళ వాళ్ళు కష్టపడుకొని కొండకు కారు దొల్తాడు ఏకాంబరం కొడుకు పేరు ఇప్పుడు కట్టెల పొయ్యి పైనే చేస్తాడు ఇప్పుడు కూడా కట్టెల పొయ్యి ఉండే కొత్తకి వస్తారు ఆడ పోయేస్తే ఆటో వేసుకొచ్చుకొని కాలుస్తా ఉండారు నేను ఏంటంటే ఉండే వాళ్ళు ఉండరు లేని వాళ్ళు ఉండరు ఉండే వాళ్ళు పెద్ద పెద్ద ఓట్లకు పోతారు వాళ్ళు కూడా మన ఇంటికే వచ్చి ఇప్పుడు తినేసిపోతా ఉంటారు బాగుంది అవ్వా అరువుగా బిడలు చదువుకుండే బిడలు కూడా వస్తా ఉన్నారు డాక్టర్లు కూర్చు చదువు వచ్చిండారు వాళ్ళు కూడా వచ్చి తినేసిపోతారు అయినా గూడూరు నుంచి వస్తారు బెంగళూరు విజయవాడ నుంచి వస్తారు కొండకొస్తారు వస్తారు ఈ ఫోన్లలో చూసేసి వాళ్ళు వచ్చి తినేసి వేస్తారు ఆడవాళ్ళ హాస్పిటల్ కాడి నుంచి వస్తారు రైల్వే స్టేషన్ కాడ నుంచి వస్తారు పెద్ద ఇది కాడ నుంచి వస్తారు మంగళూరు నుంచి వస్తారు ఏడాది నుంచో వస్తారు నైనా వాళ్ళు ఈ ఫోన్లలో చూసుకునేసి వచ్చి తినేసి తృప్తిగా పోతారు నాకు రూపాయి నాకు పదిలు ఇరవై ఇచ్చేవాళ్ళు ఉండరు యాభై ఇచ్చేవాళ్ళు ఉండరు వంద ఇచ్చేవాళ్ళు ఉండరు వాళ్ళు తోసింది ఇచ్చేసి ఇచ్చేసిపోతారు నువ్వు ఇంత తక్కువ పోస్తా ఉండవా నీకు ఏం కడతాది ఇందవా పెట్టుకోవనేసి ఇచ్చేసిపోతా అలిబీర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా వచ్చి తినేసిపోతారు అది ఇప్పుడు మనం మాటల్లో తెలుసుకున్నాము అయితే ఈ టిఫిన్ రూపాయి రెండు రూపాయలకే దోశలను నమ్మి తన కుటుంబాన్ని అంతా పోషించి ఇచ్చి ప్రయోజకులను చేసింది అనేసి అని చెప్తుంది అదే విధంగా అవ్వకాడ తినడానికి పలు ప్రాంతాల నుంచి అయితే కూడా వచ్చి తినేసి వెళ్తున్నారు అనేసి అని చెప్తాను రాజేష్ తో ముని తిరుపతి అంటే ఇప్పుడు రేట్ రేట్ ఎంత ఎంత ఎప్పుడు అప్పటి నుంచి పెంచలేదు అంటే ఇప్పుడు ఉండే జనరేషన్ లో ఎక్కడ పోయినా కానీ ఎక్కువ రేట్ కదా ఇక్కడ తక్కువ రేట్ కదా దాని గురించి బాగా అండ్ ఫర్ బోర్ వీడియోస్ Please subscribe, to please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team andar huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్